హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక అద్భుతమైన బిల్డింగు, చిన్న కుటుంబానికి, చింతలేని కుటుంబానికి హాయిగా ఇల్లు కొనుక్కొని, తక్కువ ధరలో ఇల్లు కొనుక్కొని హాయిగా జీవించాలి అనుకునే వాళ్ళకి మాత్రం ఈ ఇల్లు చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. G+1 building చాలా అద్భుతంగా ఉంది ఇల్లు. క్లియర్గా ఒకసారి వీడియో తీసాము, దయచేసి గమనించండి. ఇంకొక విషయం ఏంటంటే, మరి ముఖ్యంగా ఒక విషయం మీకు తెలియజేయాలి. ఎలాంటి మీ ఇల్లులు కానీ, అలాగే మీ పొలం కానీ, మీ సైట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ మీరు అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి అమ్మి పెడతాను. నాకు చేయవలసిందల్లా ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి దయచేసి. వాళ్ళు కొనుక్కోవాలి అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. ఈ బిల్డింగ్ కట్టి 2 సంవత్సరాలు మాత్రమే అవుతుంది. అందులోని 74 గజాల్లో G+1 కట్టారు బిల్డింగ్. కింద 2 BHK, పైన 2 BHK, అలాగే కిచెన్లు, హాళ్ళు, అలాగే బాత్రూమ్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని సదుపాయాలు ఉన్న ఇల్లు. అన్నిటికీ దగ్గరలో ఉండే ఏరియాలో మాత్రం ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికి కాస్ట్ వచ్చేసరికి క్లియర్గా దయచేసి గమనించండి, 36,50,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చాలా తక్కువ ధరే చెప్తున్నారు, 36,50,000 రూపాయలు చెప్తున్నారు. అది కూడా రేటు ఎంతో కొంత తగ్గే అవకాశం మాత్రం ఉంది. అంటే రిజిస్ట్రేషన్ త్వరగా చేయించేసుకుంటాను అనేసి అంటే దాన్ని బట్టి కూడా తగ్గే అవకాశం మాత్రం కల్పించారు. అలాగని ఎక్కువగా తగ్గే అవకాశం మాత్రం లేదు, ఇది గమనించండి దయచేసి. ఇది ఈస్ట్ ఫేసింగ్, 74 గజాల్లో కట్టారు. 2 BHK, కింద పైన, కింద 2 BHK, పైన 2 BHK అన్ని. తర్వాత ఒక విషయం నేను మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్. చిన్న కుటుంబానికి చాలా బాగా, చాలా అందమైన ఇల్లు, చాలా బాగా కట్టారు ఫ్రెండ్స్. చాలా క్వాలిటీగా కట్టారు కాబట్టి చిన్న కుటుంబానికి బాగా ఉపయోగపడుతుంది. కాస్ట్ కూడా అందుబాటు ధరలోనే లభిస్తుంది కాబట్టి దయచేసి మర్చిపోవద్దు. డైరెక్ట్ ఓనరే ఈ బిల్డింగ్ అమ్ముతున్నారు, వాళ్ళనే సంప్రదిస్తే వాళ్ళే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. ఇది ఎక్కడుందంటే మన కాకినాడకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలోనే రామేశ్వరం అనే ఊళ్ళో ఉంది ఫ్రెండ్స్. కాకినాడకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలోనే రామేశ్వరం అనే ఊళ్ళో ఉంది. రామేశ్వరం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్.